రాజమహేంద్రవరం రూరల్ ఆంధ్ర సింహం ప్రతినిధి గత నెల 28వ తారీఖు జరిగిన ప్రచార వాహన దగ్ధం ఘటనపై రాజమహేంద్రవరం జిల్లా కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్ లో డీఎస్పీ కిషోర్ మాట్లాడారు. మాజీ ఎంపీ మార్గాని భరత్ ప్రచార వాహనం దగ్ధం కేసు ఛేదించామని, భరత్ రామ్ ముఖ్య అనుచరుడుగా ఉంటూ మార్గం ఎస్టేట్ నందు ఎక్కువ సమయం ఉండే దంగేటి శివాజీ నిందితుడు అని డీఎస్పీ పేర్కొన్నారు. ఇక ఎన్నికల్లో ఘోర పరాజయం చూసినటువంటి భరత్ పై ప్రజల యొక్క సానుభూతి వచ్చేలా ప్రచార వాహనం దగ్ధం చేసినట్లుగా నిందితుడు శివాజీ ఒప్పుకున్నాడని తెలిపారు. ప్రజల్లో ఉన్న మంచి పేరు చెడగొట్టాలని వైఎస్ఆర్ పార్టీకి సానుభూతి పొందేలా ఉద్దేశపూర్వకంగానే చేసినట్లుగా శివాజీ ఒప్పుకున్నాడని డీఎస్పీ చెప్పారు.
అందరికీ నమస్తే అండి. మనకి 28 నైట్ 11 o'clock అప్పుడు మార్గాని భరత్ ఎస్టేట్స్లో ప్రచార రథం తగలబడింది అనే ఇన్సిడెంట్ మీద మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన వెంటనే ఒక 4 టీమ్స్ ఫామ్ చేశాము, ఈ ఇన్సిడెంట్ ఎవరు చేశారు అనేది ఐడెంటిఫై చేయడానికి. ఈ
గట్టిగా చెప్పండి సార్.
4 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఈ 4 టీమ్స్ కూడా ఎవరు చేశారని ఐడెంటిఫై చేసిన క్రమంలో ఈ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఒక పర్సన్ ఐడెంటిఫై చేశాము. అతని పేరు దంగేటి శివాజీ. ఇతనుకి ఇండస్ట్రియల్ జగదీశ్వరి ఇండస్ట్రియల్ అనే అల్యూమినియం కంపెనీ ఉంది. ప్రొపరేటర్ అతనికి ఈ తాడితోటలో ఉంది. ఇతను ఈ శివాజీ అనే అతను ఒక 6 మంత్స్ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో కార్యకర్తగా ఉంటున్నారు. అదేవిధంగా మాజీ ఎంపీ భరత్ గారి యొక్క తండ్రి గారి అయిన